జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం మేషరాశి కలిగినటువంటి వారికి, ఈ రాశి కలిగిన వారికి ఈ తొమ్మిదవ నెల అయినటువంటి సెప్టెంబర్ మాసంలో ఒకటవ తారీఖు సోమవారము నవమితో మొదలుకొని ముప్పైవ తారీఖు మంగళవారము అష్టమితో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో ఈ రాశి కలిగిన యొక్క స్త్రీ పురుషులకి రాశి ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి ఫలితాలు ఈ మాసకాలంలో ఇచ్చేటటువంటి స్థితిగతులు, అలాగే తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు, ఏ అంశాల వారి యొక్క స్థితిగతులని నిర్ణయించి ఏ విధమైనటువంటి సమాధానము ఈ మాసకాలంలో మనకు తెలియపరుస్తుందా, ఈ రాశి కలిగిన వారి గురించి మనం కొన్ని విషయాలను తెలుసుకుందాం. అదేవిధంగా అశ్విని నక్షత్రము నాలుగు పాదాలు కలిగిన వారు, భరణి నక్షత్రము నాలుగు పాదాలు కలిగిన వారు, కృతికా నక్షత్రము ఒకటో పాదం సంబంధించినటువంటి వారిని మనం మేషరాశి కలిగినటువంటి వారిగా పరిగణనలో తీసుకుంటాము. ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ మాసకాలం మొదటగా ఒకటో తారీఖు నుండి ముప్పయో తారీఖు వరకు కూడా వీరిని బాధించగలిగేటటువంటి ఒక అంశం, తర్వాత కొంత ఒకరికో చెప్పుకోలేనటువంటి విధంగా ఎవరితోనూ కూడా ఈ మనసులో ఉన్నటువంటి బాధని పంచుకోవాలా వద్దా అనేటటువంటి తెలియనటువంటి పరంగాను, మనసు ఏ విధమైనటువంటి పనుల్లో తిరుగుతున్నా మనం ఎటో విధంగా ప్రయాణాలు కానీ, ఏదో ఒక విధంగా బతుకు తెరువు సంబంధించిన విషయాల్లో కానీ, ఎవరితోనైనా మాట్లాడుతున్నా, ఎవరితోనైనా సన్నిహితంగా ఉన్నా, ఇలా పైకి నవ్వుతూ కనిపిస్తూ మన పనుల్లో మనం ఉన్నా కానీ మనల్ని అదే విధంగా మానసికంగా ఆందోళన కలిగించేటటువంటి ఒక సమస్య మాత్రము వీరికి ఈ మాసకాలంలో చాలా ఇబ్బందికరంగా, బాధాకరంగా వీరిని మనసులో లోలోగిరిలో మనోవేదనతో బాధపడేటటువంటి అంశము స్త్రీకి పురుషుడు వల్ల, పురుషుడికి స్త్రీ వలన, అంటే ఒక వ్యక్తి వలన స్త్రీకి ఇటువంటి బాధ కలుగుతుంది. అలాగే ఒక వ్యక్తికి ఏదైతే తన మనసులో ఒక స్త్రీ మీద అభిమానం పెంచుకోవటము, లేదంటే ఇంట్లో భార్య వలన, లేదంటే భార్యాభర్తల మధ్య కొంత సందిత సరిగా లేకపోవటం వలన, వాళ్ళు మనస్ఫూర్తిగా ఏ విషయంలో అయితే ఎక్కువగా ఇష్టపడి ఏ విషయం అయితే వారు ఆ విషయంలో ఆ వ్యక్తితో మనం సన్నిహితంగా లేకపోతే మనం జీవించలేము అనేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉంటుందో అలాంటి వాళ్ళకి బలమైనది బలహీనతమైనటువంటి సమస్య వారికి ఏర్పడటం వలన దాని వలన మనసులో వాళ్ళు కొంత పైకి నటిస్తూ నవ్వుతూనే ఉన్నా కడుపులో మనసులో ఏదో ఒక తెలియని బాధని వాళ్ళని తరచూ ఎంటాడుతూ వేదన పెడుతూ ఒక్కొక్కసారి కూడా తమకి దుఃఖానికి గురి చేయగలిగేటటువంటి పరిస్థితి స్త్రీకి కానీ పురుషుడికి కానీ ఈ సమయకాలంలో మాత్రం వాళ్ళని చాలా బాధ పెట్టేటటువంటి ప్రయత్నం జరగవచ్చు. తద్వారాగా గాయం అనేది పరిస్థితుల ప్రభావం బాగోలేకపోవడం వలన, వ్యక్తిగత సమస్యల వలన జరగటం వలన అయి ఉండొచ్చు. కానీ ఆ గాయానికి మందు పెట్టేటటువంటి సమయం కూడా కాలమే కాబట్టి ఏదైనా ఒక మానసికమైనటువంటి వేదన మిమ్మల్ని బాధించగలుగుతూ ఉంటే అది మీకు తాత్కాలికమే తప్ప శాశ్వతం కాదు. దాని వలన మీరు మనసులో ఇటువంటి ఏదైనా ఆందోళన కలిగినటువంటి బాధ మీకు అతిగా ఎక్కువైనప్పుడు కాస్త దానివల్ల మీరు ఎక్కువగా టెంప్ట్ అవ్వకోకుండా దాని నుంచి ఎక్కువగా మీరు దిగులు పడే పరిస్థితి కాకుండా కాస్త మీ యొక్క స్థితిగతుల మీద పరిస్థితుల మీద మనసు పెట్టి ముందుకు వెళ్ళటం చాలా మంచిది. అలాగే కొంతమందిలో చేసేటటువంటి పనిని వాయిదాలు వేయటము, సరైన సమయానికి పనులను కరెక్ట్గా పూర్తి చేయలేకపోవటం, అంటే చేయగలిగిన తెలివి ఉంటుంది, చేద్దామన్నటువంటి ఆలోచన పరస్పరమైనటువంటి మనసులో విధానం ఉంటుంది. కానీ ఈ ఏదైతే కొంత వారి అంటే ఒకప్పుడు షార్ప్గా ఉండి ఏ పనినైనా ఇన్ టైంలో పూర్తి చేయగలిగిన వారు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో చేసే పనులని వాయిదాలు వేయటము, సకాలంలో పనిని పూర్తి చేయలేకపోవటము, కాస్త మందబుద్ధిగా ప్రవర్తించటము, తర్వాత కొద్దిగా లేజినెస్, తర్వాత ఈ డబ్బులు ఎక్కువగా ఖర్చు పెడతాము, ఎక్కువగా అనారోగ్యం విషయాలలో కూడా ఆరోగ్య విషయాల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకోపోవటము, ఇట్లాంటివి కొన్ని అలవాట్లు తయారయ్యేటటువంటి పరిస్థితులతో పాటు కొంతమందికి అయితే మద్యపానం తాగేటటువంటి అలవాట్లు ఇంకాస్త మితిమీరతాయి. తర్వాత కొన్ని చెడుకు సంబంధించినటువంటి వ్యసనాలు అంటే కాలక్షేపం చేయటం, టైం వేస్ట్ చేయటము, మనీని వృధా చేయటము, రోజుని ఎలా గడపాలో తెలియక ఏదో ఒక విధంగా అలా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితుల మీద ఎక్కువగా వీళ్ళు దృష్టి పెట్టి సమయం వ్యర్థం చేసేటటువంటి ప్రభావాలు కూడా ఈ రాశి కలిగినటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ చాలా అధికంగా ఉంటుందని మాత్రం తెలియపరచవచ్చు. అదే మాదిరిగా కుటుంబ పరిస్థితులు వ్యక్తిగతంగా మిమ్మల్ని మీరు నిలబెట్టుకోవడానికి, తర్వాత మీ స్టాండర్డ్ని పోగొట్టుకోవడానికి కూడా కుటుంబ పరిస్థితులు కొన్ని మీకు ఎదురవచ్చు. కాబట్టి మీకు ఏ విధమైనటువంటి వ్యక్తిగత సమస్యలు ఎదురవుతున్నా తర్వాత మీ బంధుమిత్రులు కానీ అయిన వాళ్ళలో కానీ మీకు సంబంధించినటువంటి వాళ్ళలో కానీ మీకు కావాల్సిన వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేయకోకుండా కొన్ని ఇబ్బందులు పెట్టే పరిస్థితులు జరుగుతున్నా కానీ ధైర్యాన్ని కోల్పోకోకుండా కాస్త మనస్థితితో స్టాండర్డ్గా మిమ్మల్ని మీరు గట్టిగా కోల్పోకుండా నిలబెట్టుకునేటటువంటి ప్రయత్నాలు చేసుకోవటము, కొన్ని బయటకు చెప్పుకోలేనటువంటి బాధలు ఎదురైనప్పుడే దాని మీద నిలబడి మీరు ముందుగా నడవటం చాలా మంచిది. అలాగే ఈ రాశి కలిగిన వారికి ముఖ్యంగా వీరు ప్రవర్తించాల్సినటువంటి విధం ఈ మాసం అంతా కూడా ఒకటి నుండి ముప్పయో తారీఖు ఈ నెలవారీ మొత్తంలో కూడా ఎక్కడా కూడా మనసు కనిపించినటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. తర్వాత మనతో ఎవరైనా కొద్దిగా సన్నిహితంగా మాట్లాడినంత మాత్రాన మన మనసులో ఉన్న వ్యక్తిగత విషయాలని, కొన్ని పర్సనల్ విషయాలను షేర్ చేసుకోవటం వదిలేయాలి. అలాగే ఉద్రేకతని, కోపాన్ని తమ కంట్రోల్లో పెట్టుకోగలిగేటటువంటి పరిస్థితి చేసుకోవటం ఈ సమయకాలం చాలా ముఖ్యంగా మీరు ప్రవర్తించాల్సినటువంటి విషయం. ఇక మీ యొక్క స్థితిగతి పరిస్థితులు, ఆర్థిక పరిస్థితుల విషయాలకు వస్తే, అంటే బతుకు తెరువు, ఆదాయము, ఉద్యోగము, ఈ తరహా సంబంధించిన పరిస్థితులను మనం పరిశీలించినట్లయితే ఉద్యోగాలలో మాత్రం మీకు కొద్దిగా ఏదే విధమైనటువంటి ఉద్యోగం చేసుకోవాలి, కాస్త ఉద్యోగాలలో ఇబ్బంది పరంగా ఉంది, వేరే వైపున ట్రాన్స్ఫర్లు చేయాలి, ఇంకాస్త డెవలప్ అయ్యే దానికోసం, లేదంటే ఈ ఉద్యోగం విడిచిపెట్టి వేరే ఉద్యోగంలోకి వెళ్దాం అనేటటువంటి నిర్ణయాలు అక్కడ మీకు సిచ్యువేషన్లు బట్టి, పరిస్థితులు బట్టి ఎదురవచ్చు. కానీ ఆయా పరిస్థితులు, సిచ్యువేషన్లు మీకు ఎదురవుతున్నా కానీ అటువంటి వైపున మీరు ఈ సమయకాలంలో పోకూడదు. కాస్త ఉద్యోగ స్థితిగతుల్లో కూడా ఇప్పుడు ఉన్న వాటితో కొంచెం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి తప్ప ఎటువంటి మార్పులు చేసుకోకూడదు. వ్యాపారస్తులలో కూడా కొంత పెట్టుబడులు పెట్టడం అనేది పర్వాలేదు, కానీ మీరు ఆశించినటువంటి లాభాలను చూపించకపోయినా నష్టపడే అవకాశం మాత్రం ఉండదు. అలాగని నూతన వ్యాపారాలు, వ్యాపారాలకు సంబంధించిన నూతన నిర్ణయాలు, అటువంటి ప్రయత్నాలు చేయటం కూడా మీకంత అనుచితంగా ఉండేటటువంటి పరిస్థితులు కూడా ఉండవు. కాబట్టి వ్యాపార స్థితిగతుల్లో కాస్త కొద్దిపాటి బతుకు తెరువు కానీ, కొంతమంది పెద్ద పెద్దగా బిజినెస్లో పెట్టుబడులు పెట్టి పెద్ద పెద్ద వ్యాపార ప్రయత్నాలు చేసేవాళ్ళలో కానీ ఏదేమైనప్పటికీ మనం కష్టపడుతున్నట్టుగానే ఉంటుంది, వ్యాపారం డెవలప్ అవుతున్నట్టుగానే అనిపిస్తుంది, ఆదాయం వస్తున్నట్టుగా అనిపిస్తుంది. చివరి వరకు వచ్చేసరికి కష్టానికి తగ్గటువంటి ప్రతిఫలం తప్ప మిగిలినటువంటి సరైనటువంటి మార్గం కూడా మిగలదు అనేటటువంటి పరిస్థితులు కూడా వ్యాపారస్తుల్లో కూడా అధికంగా ఏర్పడేటటువంటి ప్రభావాలు జరుగుతాయి. ఇక అప్పులు తీసుకునే పరిస్థితులు, రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితులు, మీరు ఎంత స్టాండర్డ్గా ఉండి రుణాలు తీసుకోకూడదు అనుకొని మీరు జాగ్రత్తగా జీవించేటటువంటి పరిస్థితులు వ్యక్తులైనప్పటికీ కానీ కొన్ని సిచ్యువేషన్లు మిమ్మల్ని రుణాలు తీసుకునేటటువంటి పరిస్థితులకి అనుకూలించటం, కొన్ని రుణాలు చేయాల్సినటువంటి ప్రయత్నాలు ఎదురవటము, ఈ తరహా మార్గాలు కూడా కాస్త అధికంగా ఉన్నాయి. కాబట్టి ఎందుకంటే సమస్య అనేది ఒక రుణం మనం ఏదైనా ఒక వస్తువు వల్ల, ఇల్లు వల్ల, కుటుంబ పరిస్థితుల వల్ల కొనుక్కునే కొన్ని ఉంటే, కొంత వ్యక్తిగతంగా ఒక్కొక్కరు సమయం వ్యర్థం చేస్తూ మనసులో కొన్ని బాధలు ఉండి కొన్ని పరిస్థితుల మీద, పనుల మీద, బతుకుదరి మీద కాంట్రాక్ట్ చేయలేనప్పుడు ఈఎంఐలని, కుటుంబ ఖర్చులని, ఇంటి బిల్లులని, కరెంటులని, ఇండ్లు గడేసేటటువంటి విషయాల మీద కూడా రుణాలు చేయాల్సిన పరిస్థితులు రావచ్చు. కాబట్టి అటువంటి పరిస్థితులందు కూడా కాస్త అప్రమత్తంగా ఉండటం జాగ్రత్తగా మంచిది. ఇక పిల్లల వలన చాలా సంతోషకరమైనటువంటి మనస్థితి మాత్రం వీరికి ఏర్పడుతుంది. ఓవరాల్గా బిడ్డల వలన మాత్రం కొంతవరకు వీరికి మనశ్శాంతి ఉండటము, పిల్లలు చదువుల విషయంలో కానీ, పిల్లల యొక్క అనుచితమైనటువంటి ఆలోచనలు, వాళ్ళ యొక్క గత ప్రభావానికి ఇప్పటికీ వీరికి కాస్త అన్యోన్యత, ఒక బాండింగ్ ఏర్పడటము, తర్వాత పిల్లలు కూడా కాస్త పద్ధతులు, విధి విధానాలు మార్చుకొని తల్లిదండ్రులకు ఒక మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చేటటువంటి ప్రయత్నాల్లో ముందుకు సాగేటటువంటి విధానం జరుగుతుంది. అలాగే కుటుంబంలో భార్యాభర్తల మధ్య కూడా ఎప్పుడు ఎటువైపు నుంచి ఏ విధమైన సమస్య వస్తుందనేది కూడా పూర్తిగా చెప్పలేం. కాబట్టి ప్రతి విషయంలో మీరు కాస్త అనుకూలతతో, జాగ్రత్తతో నడుచుకోవటం మంచిది, చాలా ముఖ్యం. సమాజంలో కూడా కొంతమంది మీ మీ పరిస్థితులని బట్టి హేళన చేయాలి, తర్వాత సమయం సందర్భం దొరికింది కదా అని చెప్పి మిమ్మల్ని వేరే విధమైనటువంటి కోణాలలో కూడా నలుగురు నాలుగు రకాలుగా చెడుగా చెప్పాలనుకున్నటువంటి వ్యక్తుల నుంచి కూడా కొన్ని ఇబ్బందులు, విభేదాలు ఏర్పడే పరిస్థితులు జరుగుతాయి. అలాగే పరస్త్రీల యొక్క స్నేహాలు, స్త్రీలు పరపురుషుల యొక్క స్నేహాలు కూడా ఈ సమయకాలంలో పెద్దగా మీకు అచ్చొచ్చేటటువంటి పరిస్థితులు అనుకూలంగా ఉండవు. కాబట్టి కొన్ని శుభప్రదమైనటువంటి అంశాలలో మాత్రం, అంటే ఓవరాల్గా ఈ మాసకాలం అంతా కూడా మీరు సంతోషించదగినటువంటి అంశం ఏదైనా ఉంది అంటే, చాలా కాలంగా ఏదైనా బలమైనటువంటి వివాహానికి సంబంధించిందో, సుముహూర్తానికి సంబంధించిందో, లేకపోతే పెళ్ళిళ్ళు శుభ కార్యక్రమాలకు సంబంధించి చాలా కాలంగా ఏదైతే ముడిపెట్టాలనుకున్న అంశాలు ఉన్నాయో వాటిని ఈ సమయకాలంలో మాత్రం మీరు తప్పకుండా పూర్తి చేసేటటువంటి మార్గము. తర్వాత కొంతకాలంగా కొన్ని ప్రయత్నాలు చేస్తున్నా కానీ పనిని మాత్రము ఈ సమయంలో మీరు దాన్ని పరిపూర్ణంగా పూర్తి చేయగలిగినటువంటి స్థితిగతి మీకు తప్పకుండా జరుగుతుందని మాత్రం చెప్పవచ్చు. అలాగే మీ వ్యక్తిగత ఆరోగ్య విషయాల మీద కాస్త జాగ్రత్తగా అవసరము. కొంత శత్రువుల యందు మీకు ఎదురవుతున్నటువంటి శత్రుత్వం ఎందు కూడా కాస్త మన మీద వస్తున్నప్పటికీ కొంత మనం ఓర్పుగా ఉండి ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నాలు చేసుకోవటం మంచిది. అలాగే కుటుంబంలో కూడా కొన్ని కోర్టు కేసులు, ఏదైనా పెద్దవాళ్ళ మధ్య పంచాయతీలు, తర్వాత గత కొన్ని రోజులుగా ఏదైనా బాధపడుతూ సమస్య తెగకుండా ముడిపడకుండా ఉన్నటువంటి అంశాలు ఒక కొలిక్కి రావటము, ఆ సమస్యల నుంచి బయటపడటము కూడా ఈ సమయకాలంలో జరుగుతుంది. ముఖ్యంగా చెడు వ్యసనాలకి, తర్వాత కొన్ని చెడు కార్యక్రమాల వైపున మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాటికి దూరంగా ఉండటం ఈ సమయకాలం చాలా ప్రథమం. ఇక ఈ మాసంలో మనకు ఏడవ తారీఖు ఆదివారం పౌర్ణమి, తర్వాత ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం అమావాస్య.
మనకి అప్పుడు బ్రతుకమ్మ అంటే మనకి దేవీ నవరాత్రులు కూడా రెండవ తారీఖున ఇరవై రెండవ తారీఖు నుండి కూడా మనకు అమ్మవారి నవరాత్రులు కూడా ప్రారంభమవుతాయి. కాబట్టి వీలైనంత వరకు మీరు ఏదైనా ముఖ్యమైనటువంటి భవిష్యత్తుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు, కుటుంబంలో శుభప్రదమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి విషయాలని, అలాగే ఏదన్నా పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ ఏదైనా భూమి స్థలము ఇలాంటివి ఏమైనా కొనుగోలు చేయాలనుకున్నా, లేదంటే మీ నుంచి డబ్బులు ఆస్తులు పాస్తులే మనిషికి ముఖ్యం కాదు, మనిషికి మనిషి మనిషి మనసులో ఉన్న వ్యక్తిగత సమస్య కూడా ముఖ్యమే. అలాగే మీ నుంచి విడిపోయిన సమస్య ఏదైనా ఉండుండి ఆ సమస్య వలన ఏదైనా బాధపడుతుంటే ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో మీరు చేసుకోగలిగినట్టుగైతే తప్పకుండా మీకు ఈ ఏడో తారీఖు పౌర్ణమి నుండి ఇరవై ఒకటో తారీఖు అమావాస్య వరకు కూడా చాలా శుభప్రదమైనటువంటి విషయాలలో మీకు మంచి అనుకూలతలు ఏర్పడేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి ఇంకా ముందుస్తు రోజుల్లో రాబోయేటటువంటి నెలల్లో ముందు ముందుకి మీ యొక్క వ్యక్తిగత జీవిత సమస్యలు ఏ మాసకాలంలో ఏ విధంగా ఉంటాయనేది కూడా మీకు పూర్తిగా మీరు తెలుసుకోవాలనుకున్నప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామందిలో కూడా కొన్ని సమస్యలు మానసికంగా మనసులోనే పెట్టుకుంటూ ఆ సమస్యలతో బాధపడుతూ వాటి నుండి ఏ విధంగా బయటపడాలో తెలియనటువంటి వాళ్ళని కొంతమంది కామెంట్స్లో అడగటం, తర్వాత ఏదైనా ఒక పని విషయంలోనూ బతుకు తెరువు విషయంలోనూ ఏదైనా పర్సనల్ విషయంలో కొన్ని సమస్యలు ఉన్నా కానీ కొంతమంది కామెంట్స్లో అడగటం చేస్తూ ఉన్నారు. మీకు ఏదైనా సమస్య ఉంటే తప్పకుండా మీరు కన్సిడర్ చేసినట్టయితే, అంటే కింద కనబడుతున్న నెంబర్ ద్వారాగా మీరు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని కలిసినట్టుగైతే మీ సమస్య ఏదున్నా కూడా పూర్తిగా మీకు పరిష్కారం చెప్పి ఆయా సమస్య నుంచి కొన్ని రోజుల్లోనే బయటపడేటటువంటి ప్రయత్నాలు, తగు సలహాలు, సూచనలు కూడా తెలియపరచవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.